హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. Super 6 ప్రోగ్రాంతో గౌరవనీయులైన నారా Chandrababu Naidu గారు ఏపీలో మహిళలకు శుభవార్తనైతే చెప్పడం జరిగింది. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మరియు ఇలాంటి వీడియోస్ చాలా మందికి అయితే తెలియాలి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్ 6 ప్రోగ్రాంలోని అసలు ఏ పథకాలు ఉన్నాయి, మహిళలకు ఎంత ఇస్తున్నారు అనే దానిపై వీడియో అయితే నేను చేస్తున్నాను. ఇంట్లో ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే ఏజ్ లిమిట్ అనేది ఇవ్వడం జరిగింది. 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు ఉన్న ఆడబిడ్డలకు ఒక్కరుంటే 1700, ఇద్దరుంటే 3000 రూపాయలు, అదేవిధంగా ముగ్గురుంటే 4500 రూపాయలను నేరుగా వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేసే బాధ్యత ప్రతి నెల జనసేన తెలుగుదేశం పార్టీది అనేసి గౌరవనీయులైన నారా Chandrababu Naidu గారు అయితే సూపర్ 6 ప్రోగ్రాంలోనైతే చెప్పడం జరిగింది. అదేవిధంగా అంతేకాదు, ఇంట్లో ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే ఒక్కరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, ఓపిక ఉండి నలుగురిని కంటే 60,000 రూపాయలను నేరుగా వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తామనేసి గౌరవనీయులైన నారా Chandrababu Naidu గారు అయితే తెలపడం జరిగింది. అదేవిధంగా జనసేన తెలుగుదేశం పార్టీ హామీ అయితే ఇస్తున్నామనేసి మనకి ఈ విధంగా సూపర్ 6 ప్రోగ్రాంలోనైతే నారా Chandrababu Naidu గారు హామీలకు సంబంధించి ఈ విధంగా అయితే చెప్పడం జరిగింది. 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వరకు ఉండే ఆడబిడ్డలకు ఒక్కరుంటే 1700, ఇద్దరుంటే 3000 రూపాయలు, ముగ్గురుంటే 4500 రూపాయలు ప్రతి నెల వారి యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తాము. అదేవిధంగా జనసేన తెలుగుదేశం పార్టీది హామీ అనేసి మనకి సూపర్ 6 పథకం ద్వారా అయితే మనకి Chandrababu Naidu గారు అయితే హామీలు ఇవ్వడం జరిగింది. సరికొత్త అప్డేట్స్తో మళ్ళా కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.